ఈ రకాల పూల మామిడి మొక్కలు మూడు రకాలు ఉన్నాయి, మూడు నాలుగు రకాలు ఉన్నాయండి. ఇదండి డ్రిప్పు. మనకి ఎంత మంచి తోట, మంచి అవైలబుల్ తోట. ఎవరైనా కానీ మామిడి తోట ఇప్పుడు నేను వీడియోలో పెట్టగానే చూడండి. మంచి డాక్యుమెంట్లు కూడా అన్నీ ఓకే ఉన్నాయి. వాటర్ కూడా ఫుల్ వాటరు. నెగిషియబుల్ 45 ఎకరానికి 45 లక్షలు చెప్తుండు, నెగిషియబుల్ ఉంటుందండి. సింగిల్ ఓనరు. ఇది 30 ఫీట్ల రోడ్ అండి. మనకు outer ring road, ring road నుంచి జస్ట్ ఒక 150 200 మీటర్లు ఉంటుందండి. కొబ్బరి చెట్లు చుట్టూ కొబ్బరి చెట్లు, ఇదండి కొబ్బరి చెట్లు చుట్టూ కొబ్బరి చెట్లు పెట్టారు. కన్నీళ్ళ ఫినిషింగ్ చుట్టూ చాలా బాగుంటుందండి. తీసుకుంటే బాగుంటుందండి. నాలుగు మూలలు ఉంటుందండి ఇది. మన రోడ్డు కూడా యాక్సెస్ మనకు దాదాపు 30 ఫీట్ల 40 ఫీట్ల రోడ్ అండి. ఇది రోడ్డు. ఇంకా ఇంకా అక్కడ కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి మనకు 200 మీటర్లు ఉంటుంది. నేను లొకేషన్ కూడా పెడతాను, లొకేషన్ కూడా చూసుకోవచ్చు. ఓకే అండి, చూడండి తోట బాగుంటుందండి. ఇదండి ఎంత బాగుంటుందో చూడండి తోట, ఎంత మంచిగా మామిడికాయలు కూడా కాసినాయండి. ఎకరానికి 45 లక్షలు. సిద్దిపేటకు నేరు ఇక్కడికి నుంచి 7 కిలోమీటర్ 8 కిలోమీటర్ వస్తుందండి ఇక్కడికి వెళ్ళి. హైదరాబాద్కు 110 కిలోమీటర్ వస్తుంది. కరీంనగర్కు 45 కిలోమీటర్ వస్తుంది. ఎంత దగ్గర ఉందండి చూడండి సిద్దిపేట. పక్కనే రింగ్ రోడ్, రింగ్ రోడ్ కూడా ఆనుకుని ఉంటుంది. ఇది రింగ్ రోడ్ ఆనుకుని ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్.